Hi friends, welcome to my channel Tej ideas vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటనుకుంటారా మీ ముందుకు వచ్చింది. మేమైతే
ఇప్పుడు ఏంటంటే మాకు ఈ ఎప్పటి నుంచో చెప్పాలి అనుకున్నాం, కానీ మా దగ్గర ఫోన్ లేక మేము చెప్పలేదు ఇన్ని రోజుల నుంచి. ఇప్పుడు మా భానుకి అంటే ఇది కనిపించట్లేదు అది. ఇప్పుడైతే ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయిందండి. మీరు గెస్ చేసి చెప్పండి ఒకసారి, అంటే కామెంట్ చేయండి ఎన్ని మంత్స్ అనేది కామెంట్ చేసి చెప్పండి, సరేనా?
ఎన్ని months అని.
ఫోన్ లేక వీడియోస్ కూడా చేయలేకపోయాము. బహుశా మొన్ననే నేను కొత్త ఫోన్ కొనుక్కున్నాము, అందులోనే ఇప్పుడు వీడియో చేస్తున్నాం. చెప్పాలనుకున్నాము, ఈరోజు టైం కుదిరింది, అందుకని ఈరోజే చెప్పడానికి ఇప్పుడే రెడీ అయ్యాము. చెప్పు మనం
లేదా
ఇంక బహుశా ఇప్పుడు ఏమంటే ఇక
అదైతే సెకండ్ ప్రెగ్నెంట్ అయితే కన్ఫర్మ్ అయిందండి. మేమైతే నవంబర్ 13 చూసుకున్నాము. ఇంకెంటకి హాస్పిటల్కి వెళ్ళాము. ముందు ఒకసారి అట్లనే చూసుకుంటే మాకు ప్రాబ్లం అవడం వల్ల మేము ఎంటకి హాస్పిటల్ చూపించుకున్నాము. ఇంకందుకే మళ్ళీ అలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు అనుకుని మేము ఎంటకే చూపించుకున్నాము. అప్పుడే చెప్దాం అనుకున్నాము, కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల మేము చెప్పలేకపోయినాము. ఇంక ఇది ఇంకా
ఇంత సంతోషమైన విషయము అందరితో చెప్పుకోవాలని ఉంటుందండి. ఎవరున్నారో ఎవరు లేరు, చెప్పినా లాభం లేదు.
అది మాకైతే ఎవరు లేరండి చెప్పుకోవటానికి, అందుకని మేము ఇంకా మీతోనే షేర్ చేసుకుంటున్నాము ఈ విషయాన్ని. ఇంకా మేము మూడో నెలలో కూడా స్కానింగ్ తీసుకున్నాము. ఇంకా స్కానింగ్ రిపోర్ట్స్ అయితే నేను చూపిస్తాను. ఏడుంది, ఏడు పెట్టినావా? ఫస్ట్ మా తేజుకు తీసినప్పుడు స్కానింగ్ అయితే పెద్దవి ఇచ్చారు, ఇదేందోనండి చిన్నది ఇచ్చారు స్లిప్ అయితే, నాకేం అర్థం కావట్లే. చిన్న స్కానింగ్
ఇది ఫస్ట్ మంత్ ప్రెగ్నెన్సీ.
అదే మూడో నెలలోన కన్ఫర్మ్ చూపించే హార్ట్ బీట్ ఉంటుంది లేదని చెక్ చేస్తారు కదా, అప్పుడు తీయించిన స్కానింగ్. వీళ్ళేందో ఒక్కటే ఇచ్చారు స్లిప్ అనేది. మేము అడిగినా సరే ఏం కాదు బాగానే ఉంది, బేబీ బాగానే ఉంది అని చెప్పారు. ఇంకా డాక్టర్ చూపిస్తే బాగానే ఉంది, ఓకే పర్లేదు అని చెప్పారు. ఇంకా మూడో నెలల స్కానింగ్ తీయించాము. ఇంకా ఇప్పుడైతే మేము నవంబర్ 13కి అయితే మేము చెక్ చేసుకున్నాము. ఇంకా నవంబర్ 13 కన్ఫర్మ్ అయింది. మూడో నెలల స్కానింగ్కి వెళ్ళినాము. ఇంక ఇప్పుడు 5th మంత్లో కూడా స్కానింగ్కి వెళ్ళాలండి మేము. ఇంకా వెళ్ళలేదు. ఇంకా కొన్ని రోజులు ఆగాక రమ్మని చెప్పారు 5th మంత్లో స్కానింగ్కి, అప్పుడే వద్దన్నారు. కానీ మా ఫస్ట్ అబ్బాయి కడుపులో ఉన్నప్పుడు మటుకు మాకు అది స్కానింగ్కి వెళ్ళినప్పుడు అది వేరే హాస్పిటల్కి వెళ్ళాము. ఆ హాస్పిటల్లో బాగున్నాయి ఆ రిపోర్ట్స్ అయితే. కానీ ఇక్కడ వెళ్ళినప్పుడు ఆ రిపోర్ట్స్ అసలు ఏం బాగాలేవు. అసలు నాకైతే ఏం సరిగ్గా అర్థం కావట్లేదు. ముందు మా చిన్న అబ్బాయి స్కానింగ్ రిపోర్ట్స్, పెద్ద అబ్బాయి మా స్కానింగ్ రిపోర్ట్స్ అవి అయితే చాలా బాగున్నాయి, అవి చూపిస్తాను. అవి బాగా వచ్చాయి ఆ రిపోర్ట్స్ అని. ఇదే కదా, ఇవైతే కొంచెం పెద్దగా వచ్చాయి రిపోర్ట్స్,
ఇవే ఇవి చూడడానికి కొంచెం బాగున్నాయండి, అంటే అర్థమయ్యేటట్టుగా ఉన్నవి అవి.
అంటే మనకి అర్థం అవుతుంది, అర్థమయ్యేటట్టు మనకి స్కానింగ్ రిపోర్ట్స్ అనేవి మనకి తీసినారు వీళ్ళేమో వచ్చి. వాళ్ళు రెండోసారి వెళ్ళేసరిలా చూపించు బాబా, ఇది
ఇప్పుడు ఈ సెకండ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పుడు మేము వెళ్ళాము కదా ఇక్కడికి. ఇలా
ఇక్కడేమో బాగుంది, ఫస్ట్ బాగా తీశారు వీళ్ళు ఫస్ట్ ప్రెగ్నెంట్ది.
ఎన్ని తీసారండి చూడండి, ఎన్ని తీసారో. ఈ సెకండ్ సారి ఇన్ని రాలేదు మాకు, అందుకే కొంచెం
సెకండ్ ప్రెగ్నెంట్కి వెళ్ళేసరిలా వాళ్ళు ఒకటే ఇచ్చారు స్లిప్. మాకైతే ఏం అర్థం కావట్లేదు అసలుకి. ఇంకా అడిగితే బేబీ బాగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు, మీరేం టెన్షన్ పడకండి అని మాకైతే వాళ్ళు చెప్తుండ్రు. అయినా ఎవరి టెన్షన్స్ వాళ్ళకే ఉంటాయి కదా, పర్లేదు అన్నా సరే ఇబ్బంది ఉండదు. మళ్ళీ ప్రెజెంట్ ఇంకొకటి ఏంటంటే అసలు ఫిఫ్త్ మంత్ పడ్డది కానీ నాకైతే సెకండ్ ప్రెగ్నెంట్ అయినా సరే అసలు నాకు అసలు కదలికలు కూడా నాకు ఏం తెలియట్లేదు అసలు. మీకు ఎవరికైనా తెలుసుంటే అయితే మాకైతే కామెంట్లో చెప్పండి. నాకైతే ఏం అర్థం కావట్లేదు అసలు. ఫిఫ్త్ మంత్ పడినా సరే అదే కదలికలు అంటారు కదా, ఎప్పుడు తెలియాలో నాకు తెలుస్తాయో అదే.
అదే కడుపులో కదిలినట్టుగా అది అనేది మా భార్యకి కొంచెం తెలియట్లేదని అంటుందండి. అది మీకేమన్నా తెలిసి ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో చెప్పమని అడుగుతున్నాను.
ఇంకా మేము డాక్టర్కి అడిగితే వాళ్ళు అన్నారు ఏంటంటే ఇప్పుడే కదా స్టార్ట్, ఫిఫ్త్ మంత్, కొన్ని రోజులు పోయినాక తెలుస్తాయి అని చెప్పారు. కానీ ఎవరి భయం వాళ్ళకు ఉంటుంది కదా.
మనం భయం అనేది వేస్తుంది కదా బాను. ఇప్పుడు ఎవరు లేరు, మనంతా మనం వెళ్ళాము హాస్పిటల్కి, భయం అనేది ఉంటుంది. అంటే ఇక నేను అంటే నాకు మాట్లాడడం రాదు, అందుకనే అంతా ఆలోచిస్తూ ఉంటా అంతే.
అదండి వీడియో అయితే. ఇంకా అయితే మాకు సెకండ్ ప్రెగ్నెంట్ అయితే ఇదిగోండి కన్ఫర్మ్ అయ్యింది సెకండ్ ప్రెగ్నెంట్ అయితే. సో హ్యాపీగానే ఉంది.
అయితే హ్యాపీ అండి.
ఎవరు పుట్టినా మాకైతే ఓకే,
మాకు ఆల్రెడీ ఫస్ట్ బాబు ఉన్నాడండి మాకు, Tej బాబు.
ఎవరైనా ఓకే. మేము ఫస్ట్ సెకండ్ అలాగేం లేదు.
మా బాబు చూడండి ఎట్లు ఆడి పని అదేనండి, ఇంకా ఎప్పుడు ఫోన్ చూసుకుంటానే ఉంటాడు. ఇటు చూడు.
అయి చెప్పు.
ఆ?
ఇంక ఇదండి, ప్రెగ్నెంట్ అయితే కన్ఫర్మ్ అయింది. సో హ్యాపీ, ఇప్పుడైతే మేము హ్యాపీగానే ఉన్నాము. కానీ ఒకటే ఏంటంటే బాధ, కదలికలు తెలియట్లేదు అనుకొని అసలు భయంగా అనిపిస్తుంది కొంచెము. కదలికలు రావట్లేదు ఏంటి అనుకోని, ఫిఫ్త్ మంత్ పడిపోయినా సరే కదలికలు రావట్లేదు అనుకొని కొంచెం భయంగా ఉంది. ఎవరికైనా తెలిసి ఉంటే మటుకు మాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా.
అండి, మీకు అక్క, అత్త, మీకు తోడబుట్టిన వాళ్ళు, మీ నాన్న వాళ్ళ చెల్లెలు ఇలాగ అందరూ ఉంటారు కదండి. వాళ్ళందరూ కొన్ని విషయాలు మీకు చెప్తారు. నా ప్లేస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా మీ అత్త మామ, అక్క, తమ్ముడు వీళ్ళు ఉన్న వాళ్ళైతే ఇట్లా అక్క ఏంది సంగతి ఇలాగ అవుతుందంట అని ఏదైనా హ్యాపీ న్యూస్ అయినా ఇలా చెప్పుకోవడానికైనా కొంచెం ఉండాలి. ఇట్లా విషయాలన్నీ అడగడానికి ఉండొచ్చు. ఇప్పుడు నాకంటూ ఎవరూ లేరండి. నేను ఎవరికి చెప్పుకున్నా కూడా నాకు ఎవరు తిరిగి సమాధానము చెప్పేటోళ్ళు అయితే ఎవరు లేరండి. ఒకటండి, ఒకరు మా అత్తోళ్ళు అయితే ఇంటికైతే రమ్మన్నారు, చాలు, ఆ హ్యాపీ చాలండి. ఇక అంతకంటే ఇంకేం కావాలండి. అత్త వాళ్ళు రమ్మన్నారు కదా, చాలు అనుకుంటున్నాను. ఇక దేవుడి దయ వల్ల మంచిగా ఉండి మంచిగా డెలివరీ అయితే చాలు, ఆ దేవునికే నేను ప్రార్థన చేస్తున్నానండి.
సో ఇదండి వీడియో అయితే. మేమైతే ఫిఫ్త్ మంత్లో స్కానింగ్కి వెళ్ళేటప్పుడు మేము అదైతే వీడియో తీస్తాం. అయితే వీడియో అయితే ఇదైతే వీడియో. సో వీడియో ఇది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి అబ్బా, లైక్ ఇచ్చి వెళ్ళండి, కామెంట్ చేయండి. కదలికలు రావట్లేదు దాని గురించి అయితే మీకు తెలుసుంటే కామెంట్ చేయండి, చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. ఇది మాదైతే కన్ఫర్మ్ అయింది. So happy.